నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ కార్తీక మాసాయ హరిహరపుత్ర అయ్యప్ప దేవాయ సర్వదేవాయ నమో నమః. ఓం శ్రీ స్వామియే హర నమః పార్వతీపతయే హర హర. ధనలక్ష్మీ మాతాకు, ధాన్యలక్ష్మీకి, ధైర్యలక్ష్మీకి, సంతాన లక్ష్మీకి, సౌభాగ్యలక్ష్మీకి, వ్యాపార లక్ష్మీకి, స్థిర లక్ష్మీకి, వాసవి మాతాకు, గోమాతాకు, భూమాతాకు, భారత్ మాతాకు, ఏడుకొండలవాడ వెంకటరమణ స్వామి. స్టార్ట్.
స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఓం నం నమస్తే
స్వామి శరణమయ్యప్ప.
అస్తు ధన్వనే బాహుభ్యాముదదే నమః. యా
పర్స్ మోతి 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 ఒకటి అర్జెంట్ అర్జెంట్.
తయా నస్తనవాసందమయా గిరిశం దాపిజాగసేః యామిషం గిరిశం దహస్తే పిపరశస్తవే శివాంగిరిద్రరాం గురుమాహిపుంసేః పురుషం జగతో శివేన వచసా త్వా గిరిశాక్షా వదామసి యథా నః సర్వమిజ్జగదయక్ష్మణం సుమనా అసదో అధ్యవోదదధి భక్తా ప్రథమో దైవ్యో విషగో
హర హర. ప్రథమో అహేగోశ్చ సర్వాన్ జంబయన్ సర్వాశ్చ యాతు ధాన్యః.
అసవ్యస్తామ్రో అరుణవదభద్రసు మంగళః
ఏ చే మాగం రుద్రాభితో దిక్షశ్రితా సహస్రశో వై శాకం హేళయేమహే. ఓం నమః శివాయ.
అసవ్యోసర్పదనీలగ్రీవో విలోహితः
ఉతైనం గోపాన్నదృశన్నదృశన్వదార్యః.
ఉదయనం విశ్వాభూతాని సదృష్టో మృడయాదినः
నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే.
అథో ఏ అస్య సత్వానోऽహం దేభ్యోర్వరభేదः
ఓం నమః శివాయ. ప్రముచ్యదన్వనస్వామవయోరాత్తియోర్జా
యాస్తదే అస్తైషవాత్మరాజా భగవో మమ
అవదవ్యధనుస్వగం సహస్రాక్షశతేషు
నిషేధిశల్యానామకా శివో నః శుభనా భవ.
విద్యాంబరకవర్ధనా విశల్యమానభాగౌద
అనేషన్నస్యేష వాపురస్యాని సంగతిః.
యాదేహేతుర్మేఢోస్తమహస్తే భవోవదే
తయాస్మాన్ విశ్వదస్మయక్ష్మయా పరిభుజ
నమస్తే అస్మాయ ధాయానాదదాయ ధృష్టవే
ఉపాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే
పరితే ధన్వనో హేతిరస్వావృణగ్విశ్వరః
స్వామి.
శరణమయోం హర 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 హర.
స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే స్వామియే శరణమయ్యప్ప. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. స్వామి రుద్రం భజే రుద్రతేజం భజే వీరభద్రం భజే రుద్రరూపం భజే. పాలాభిషేక ప్రియనే రుద్రం భజే రుద్రతేజం భజే వీరభద్రం భజే రూపం భజే. హర హర శంకర హర హర శంకర హర హర శంకర మహాదేవ శివ శివ శంకర శివ శివ శంకర శివ శివ శంకర సదా శివ. పెరుగాభిషేక ప్రియనే పెరుగాభిషేక ప్రియనే. శశిశేఖరాయ త్రిపురాంతకాయ చంద్రశేఖర చండీలోల త్రిభువన బాల త్రినేత్రధారి కరిచర్మంబర బాలకాలయ ఓం శివ హర ఓం శివ. నీ నామమే సంకీర్తనగా స్మరించదము ఎల్ల వేళలా. భజే రుద్రతేజం భజే వీరభద్రం భజే రుద్రరూపం భజే.
తేనాభిషేక ప్రియనే, తేనాభిషేక ప్రియనే. కొండలలో నా కొలువై ఉన్న ధనుజ సంహార స్వరుడ కావ్య విలాస నాగభూషణ నాగగిరి నమ్మితినయ్య. ఓం శివ హర ఓం శివ హర కంఠరావ కైలాస వాసుడా నీ పాదాలే నమ్మితినయ్యా. కైలాస వాసుడా నీ పాదాలే నమ్మితిమయ్యా. కంఠరావ కైలాస వాసుడా నీ పాదాలే నమ్మితినయ్యా. రుద్రం భజే రుద్రతేజం భజే వీరభద్రం భజే ఉగ్రరూపం భజే. స్వామి ఒక్కసారి అయ్యప్పకి ఇష్టమైన అభిషేకం నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం. స్వామి అప్ప వందనమప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. ఆవు నెయ్యి తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు నెయ్యి అభిషేకమయ్యా అయ్యప్ప. ఆవు నెయ్యి తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు నెయ్యి అభిషేకమయ్యా అయ్యప్ప. స్వాములు పూజ చేసే స్వామి ఎవరో మీకు ఒక్కసారి పరిచయం చేస్తా. The famous temple temple ప్రతి ఒక్కళ్ళు కిలోమీటర్ల కొద్ది క్యూ కట్టి అప్పట్లో మీకు గుర్తుందో లేదు, ఇప్పుడు కూడా ఉంది అంతే. ఎర్రవరం ఐడియా ఉందా? ఎర్రవరం దేవాలయం ప్రధాన పూజారి గారు నరసింహమూర్తయ్య గారు. ఆయన స్వాములు స్వాములు నరసింహమూర్తయ్య గారు బ్రాహ్మణ గురూజీ గారు గారు వారి ఆధ్వర్యంలో ఈ రోజు మనకి అభిషేకాలు జరగటం కన్నుల పండగ కార్తీక మాసంలో అయ్యప్ప అభిషేకాలు. మన హనుమంతరావు స్వామి గారు మనందరికి కూడా ఈ పుణ్యాన్ని దక్కించిండు. వారికి ఒక్కసారి అయ్యప్ప కృపా కటాక్షాలు వాళ్ళ కుటుంబానికి ఉండాలని మనం ఒక్కసారి రెండు చేతులు ఎత్తి స్వామియే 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 చెరుకు నుంచి తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు చందనాభిషేకమయ్యా అయ్యప్ప.
చెరువు నుంచి తెచ్చమయ్య అయ్యప్ప, నీకు చందనాభిషేకమయ్య అయ్యప్ప. పళ్ళ నుంచి తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పంచామృతాలు అయ్యప్ప. అభిషేకం అభిషేకం అయ్యప్ప స్వామికి అభిషేకం.
అభిషేకం అభిషేకం అయ్యప్ప స్వామికి అభిషేకం.
హరిహరుల పుత్రునికి శబరిగిరి వాసునికి మమ్మేలే స్వామికి హృదయాభిషేకం.
అభిషేకం అభిషేకం అయ్యప్ప స్వామికి అభిషేకం. అభిషేకం అభిషేకం మణికంఠ స్వామికి అభిషేకం.
స్వామి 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 అచ్చమైన ఆవు పాలు, అచ్చమైన ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పెరుగు, కమ్మనైన ఆవు నెయ్యి,
పాలాభిషేకం పాలాభిషేకం పెరుగాభిషేకం నెయ్యాభిషేకం
తీయనైన పుట్టతేనె, ఆ తీయనైన పుట్టతేనె,
అభిషేకం అభిషేకం
ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పుట్టతేనె, పంచదారతో కలిపి పంచామృత అభిషేకం.
అభిషేకం అభిషేకం అయ్యప్ప స్వామికి అభిషేకం. అభిషేకం అభిషేకం మణికంఠ స్వామికి అభిషేకం.
సుగంధాల చందనం, సుగంధాల చందనం, స్వచ్ఛమైన విభూతి, అందమైన పూలతో, పలు రకాల పండ్లతో, ఆ పలు రకాల పండ్లతో,
చందనాభిషేకం చందనాభిషేకం అభిషేకం పూలాభిషేకం పళ్ళాభిషేకం పళ్ళాభిషేకం.
సుగంధాల చందనం, పూలు, పండ్లు, విభూతి, పంపా నది నీళ్లతో అయ్యప్పకు అభిషేకం.
అభిషేకం అభిషేకం అయ్యప్ప స్వామికి అభిషేకం. అభిషేకం అభిషేకం మణికంఠ స్వామికి అభిషేకం,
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 మణికంఠ స్వామికి అభిషేకం.
ఈశ్వర పంచామృతాభిషేక ప్రియనే, ఈశ్వర పంచామృతాభిషేక ప్రియనే స్వామియే. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే అయ్యప్ప అభిషేక ప్రియనే. కాశీ నుంచి తెచ్చామయ్య అయ్యప్ప నీకు భస్మాభిషేకమయ్య అయ్యప్ప.
కాశీ నుంచి తెచ్చామయ్య అయ్యప్ప నీకు భస్మాభిషేకమయ్య అయ్యప్ప.
తెచ్చామయ్య అయ్యప్ప నీకు భస్మాభిషేకమయ్య అయ్యప్ప.
కాశీ నుంచి తెచ్చామయ్య అయ్యప్ప నీకు భస్మాభిషేకమయ్య అయ్యప్ప.
మణికంఠ నీకు భస్మాభిషేకం,
మణికంఠ నీకు భస్మాభిషేకం,
కాననవాస పంచామృతాలు,
కాననవాస పంచామృతాలు,
శబరిగిరీశ పంచామృతాలు,
శబరిగిరీశ పంచామృతాలు,
శ్రీధర్మశాస్త్ర పంచామృతాలు,
శ్రీ ధర్మశాస్త్ర పంచామృతాలు.
స్వామి అయ్యప్ప స్వామి అప్ప వందనమప్ప గురునాథ సద్గురునాథ విల్లాలి వీర వీరమణికంఠ రాజాధిరాజ రాజకుమార స్వామియే స్వామి దింతకతో స్వామి అప్ప స్వామి అప్ప. ఒక్కసారి రెండు చేతులు ఎత్తి గట్టిగా గట్టిగా కూర్చున్న స్వాములు కదలిక లేకుండా ఉంది. రెండు చేతులు ఎత్తి ఒక్కసారి అంతా అంతా స్వామి. మనల్ని మనం మర్చిపోవటమే భక్తి. రెండు చేతులు ఎత్తి దండం పెట్టండి. ఎటువంటి పేషీజాలు నా లేదు. నా అంటే అయ్యప్ప ఏం చేస్తాడు? కింద పడేస్తాడు. నా అనేది వద్దు మనకి, అయ్యప్ప మొత్తం. ఒకసారి రెండు చేతులు ఎత్తి స్వామి స్వామి ఓం శ్రీ. పద్దెనిమిది మెట్లలో నా అనేది కామ క్రోధ మోహ లోభ మద మాత్సర్యం, కన్ను ముక్కు చెవి నోరు చర్మం, తమోగుణం రజోగుణం సత్వగుణం, విద్య అవిద్య ఈర్ష్య ద్వేషం, ఈ పద్దెనిమిది మెట్లెక్కుతున్నాం మనం. నా నేను నాది ఇటువంటి ఈగో ఉంటే అయ్యప్ప పట్టి బండ కొడతాడు స్వామి. అటువంటి అన్ని తీసేసుకోవాలి. మనం మెట్లెక్కుతున్నాం కాబట్టి అందరం మనం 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 ఓకేనా స్వామి? స్వామి ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అభిషేక ప్రియనై శరణమయ్యప్ప. ఒక భాగం అయిపోయినాయి, ఇంకొక మూడు అభిషేకాలు ఉన్నాయి. ఆ మూడు అభిషేకాలు కూడా కంప్లీట్ అయిపోతాయి. అయ్యప్ప పాటల్లోకి వెళ్ళిపోదాం. గురువు గారు గురువు గారు ఓం శ్రీ స్వామియే.
స్వాములు వచ్చిరమ్మ, అమ్మ మీరు కొద్దిగా వెనక్కి జరగండి. ఇందాకంటే ఎవరు లేరు తల్లులారా. స్వాములు వస్తే మీకు ఎంత సంతోషంగా ఉండాలి. ఉంటే ఒక ఆరేడు పాటలు గట్టిగా పాడతాం అంతే మనం. వెనక్కి జరగండి. చైర్లు కూర్చోండి, చైర్లు తెచ్చారుగా మీకు, ప్రశాంతంగా కూర్చోండి. లేదా లేదా మీకంతా భక్తిలో ఇన్వాల్వ్ కావాలంటే వెనక్కి జరిగి కిందనే కూర్చోండి, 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 కూర్చోండి. తల్లులారా, తల్లి తల్లి ఇక్కడ ఇక్కడ కూర్చున్న ముందు కూర్చున్న తల్లి ఇటు తిరగండి, మీరు కూడా ఇటు తిరగండి, ప్లేస్ ఇవ్వండి, ఇటు తిరగండి, అయ్యప్పకి ఎదురు తిరగండి, తిరగండి, సైడ్ కాకుండా ఎదురు తిరగండి, తిరగండి, ఇట్లా తిరగండి. అమ్మమ్మ అమ్మమ్మ తల్లి అమ్మ అమ్మలారా తల్లి ఇటు తిరగండి. అయ్యప్పకి ఎదురు తిరగండి. ఇప్పుడు బెటర్ బెటర్. స్వామి ఇంకా ఇంకా వంకరంబరంగా ఉన్నారు. ఇంకా ఇంకా అయ్యప్ప చూపు చక్కగా ఉండాలి మన మీద. తిరగండి, ఇంకా టర్న్ కాండి. తల్లి తల్లి కొద్దిగా జరగండి స్వామి, తల్లులారా కొద్దిగా జరగండి, స్వాములు కూర్చోనియండి. స్వామి శుద్ధోదక స్నాన ప్రియనే, శుద్ధోదక స్నాన ప్రియనే స్వామి శరణమయ్యప్ప. శుద్ధోదక స్నాన ప్రియనే శరణమయ్యప్ప. స్వాములు స్వాములు ఒక్కసారి పాట పాడుకుందామా? పాడుకుందామా? నల్లా నల్లని వాడు నామాలు గల్లవాడు,
నల్లా నల్లని వాడు నామాలు గల్లవాడు,
నిలువెత్తు రూపాన చిరునవ్వు గల్లవాడు,
నిలువెత్తు రూపాన చిరునవ్వు గల్లవాడు,
ఆ ఏడు కొండల పైన కొలువై ఉన్నవాడు.
ఆ ఏడు కొండపైన కొలువై ఉన్నవాడు.
తల్లులారా ఒక్కసారి రెండు చేతులు ఎత్తి, ఇందాకంటే చేద్దామంటే ఎత్తట్లే. చేతులెత్తి కొట్టడం వల్ల వెన్ను నొప్పి పోయి షట్చక్రాలు ఉత్తేజపడి వెన్ను నొప్పి పోద్ది. రెండు చేతులు గట్టిగా. మీ అకౌంట్ లో పుణ్యం సేవ్ అవుతుంది, నా కోసం కాదు. రెండు చేతులు ఎత్తి గట్టిగా హరి హరి గోవింద హరి హరి గోవింద హరి హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద గోపాల
హరి హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద గోపాల.
హరి హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద గోపాల.
హరి హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద గోపాల.
నల్లా నల్లని వాడు నామాలు గల్లవాడు,
నల్లా నల్లని వాడు నామాలు గల్లవాడు,
నిలువెత్తు రూపాన చిరునవ్వు గల్లవాడు,
నిలువెత్తు రూపాన చిరునవ్వు గల్లవాడు,
ఆ ఏడు కొండల పైన కొలువై ఉన్నవాడు.
ఆ ఏడు కొండపైన కొలువై ఉన్నవాడు.
ఒక్కసారి మళ్ళీ రెండు చేతులు ఎత్తి గట్టిగా. వెంకటాద్రి, నారాయణాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి శేషాద్రి అన్ని కొండల మీద ఉన్నాడు. వినపడాలి స్వామికి గట్టిగా. హరి హరి గోవింద హరి హరి గోవింద హరి హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద గోపాల.
హరి హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద గోపాల.
అలిపిరి కొండ కాడ అభయమునిచ్చేవాడు,
అలిపిరి కొండ కాడ అభయమునిచ్చేవాడు.
అలిపిరి కొండ కాడ అభయమునిచ్చేవాడు.
అలిపిరి కొండ కాడ అభయమునిచ్చేవాడు.
అడుగడుగు దండాల వాడు శ్రీ శ్రీనివాసుడు,
అడుగడుగు దండాల వాడు శ్రీ శ్రీనివాసుడు.
అడుగడుగు దండాల వాడు శ్రీ శ్రీనివాసుడు,
అడుగడుగు దండాల వాడు శ్రీ శ్రీనివాసుడు.
శ్రీ శ్రీనివాసుడు శ్రీ వెంకటేశుడు,
శ్రీ శ్రీనివాసుడు శ్రీ వెంకటేశుడు.
శ్రీ శ్రీనివాసుడు శ్రీ వెంకటేశుడు.
శ్రీ శ్రీనివాసుడు శ్రీ వెంకటేశుడు.
మళ్ళొక్కసారి రెండు చేతులు ఎత్తి గట్టిగా. ఎక్కడున్నాం? అలిపిరి దగ్గరకు వచ్చేసాము ఇప్పుడు. రెండు చేతులు ఎత్తి హరి హరి గోవింద హరి హరి గోవింద హరి హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద గోపాల.
హరి హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద గోపాల.
శేషాద్రి కొండల పైన శయనించి ఉన్నవాడు,
శేషాద్రి కొండలపైన శయనించి ఉన్నవాడు.
శేషాద్రి కొండల పైన శయనించి ఉన్నవాడు,
శేషాద్రి కొండలపైన శయనించి ఉన్నవాడు.
వడ్డీ కాసుల వాడు వడ్డీ కొట్టి లాగేటోడు,
వడ్డీ కాసులవాడు వడ్డీ వడ్డీ లాగేటోడు.
వడ్డీ కాసుల వాడు వడ్డీ కొట్టి లాగేటోడు,
వడ్డీ కాసులవాడు వడ్డీ వడ్డీ లాగేటోడు.
సిరిగల్ల దేవుడు శ్రీ లక్ష్మీనాథుడు,
సిరిగల్ల దేవుడు శ్రీ లక్ష్మీనాథుడు.
దేవుడు శ్రీ లక్ష్మీనాథుడు.
శ్రీగల్ల దేవుడు శ్రీ లక్ష్మీనాథుడు.
మళ్ళొక్కసారి చేతులెత్తి అయ్యగారు కూడా ఎత్తుతురు చూడండి మీరు ఒక్కసారి. ఒక్కసారి అయ్యగారు మీరు కూడా రెండు చేతులు ఎత్తి గట్టిగా. హరి హరి గోవింద హరి హరి గోవింద హరి హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద గోపాల.
హరి హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద గోపాల.